ఎంత సంపాదించారు, ఎంత కోల్పోయారో బ్లూంబర్గ్ లెక్కగట్టింది. ఈ ఏడాది ప్రథమార్థం ముగిసిపోయింది, ద్వితీయార్థంలోకి అడుగు పెట్టేశాం. ఈ ఏడాది మొదటి 6 నెలల కాలంలో ప్రపంచవ్యాప్తంగా ఏదో ఒక సంక్షోభం వెంటాడిందని చెప్పొచ్చు. ఆర్థిక మాంద్యం, భయాలు, వడ్డీ రేట్ల పెంపు, మాస్ లేఆఫ్లు, ఆర్థిక వ్యవస్థ ఒడిదుడుకులు ఎదురవుతూనే ఉన్నాయి. అయితే ప్రపంచవ్యాప్తంగా ఉన్న స్టాక్ మార్కెట్లు మాత్రం లాభాలతో దూసుకుపోతున్నాయి. వాటిలో ఇండియన్ స్టాక్ మార్కెట్లు కూడా ఉన్నాయి.
ఈ ఏడాది ప్రారంభం ప్రథమార్థం దాటిపోయి ద్వితీయార్థంలోకి అడుగుపెట్టాం. అయితే ప్రపంచంలోని అత్యంత సంపన్నులు ఎలాన్ మస్క్ నుంచి గౌతమ్ అదానీ వరకు ఈ ఏడాది తమ వ్యాపారాల్లో ఎంత సంపాదించారు, ఎంత కోల్పోయారో బ్లూంబర్గ్ లెక్కగట్టింది. అయితే ఈ ఏడాది ప్రథమార్థంలో ప్రపంచ మార్కెట్లంతా ఒడిదుడుకులకు గురయ్యాయి. ఆర్థిక మాంద్యం భయాలు వెంటాడాయి. మరోవైపు గ్లోబల్ సెంట్రల్ బ్యాంక్ వడ్డీ రేట్లు పెంచేశాయి. అలాగే ఆర్థిక వ్యవస్థ ఒడిదుడుకులకు లోను కావడంతో ప్రపంచవ్యాప్తంగా లే ఆఫ్లు కనిపించాయి. ఇవన్నీ ఇలా ఉంటే ప్రపంచవ్యాప్తంగా ఉన్న స్టాక్ మార్కెట్లు మాత్రం లాభాలతో దూసుకుపోతున్నాయి. భారతీయ స్టాక్ మార్కెట్లు కూడా సరికొత్త రికార్డులను నమోదు చేస్తున్న విషయం తెలిసిందే. ఇవన్నీ పక్కన పెడితే ప్రపంచంలోనే టాప్ 10 సంపన్నుల సంపద ఈ ఏడాది ప్రథమార్థంలో ఎంత పెరిగింది, ఎంత తరిగింది బ్లూంబర్గ్ బిలీనియర్ ఇండెక్స్ వివరాలతో సహా వెల్లడించింది. ఈ ఏడాది ప్రథమార్థంలో ప్రపంచంలోనే టాప్ 10 బిలీనియర్ల సంపద ఏకంగా 400 బిలియన్ల డాలర్లు పెరిగింది. ప్రపంచంలోని 500 మంది అత్యంత సంపన్నుల మొత్తం సంపద ఈ ఏడాది జనవరి నుంచి జూన్ చివరి నాటికి మొత్తం 852 బిలియన్ డాలర్లు పెరిగిందని బ్లూంబర్గ్ బిలీనియర్స్ ఇండెక్స్ వెల్లడించింది. ప్రపంచంలోనే అత్యంత సంపన్నుడైన ఎలాన్ మస్క్ను తీసుకుంటే ఈ ఏడాది ప్రథమార్థంలో తన సంపదకు అదనంగా 96.6 బిలియన్ల డాలర్లు చేర్చారు. ప్రస్తుతం ఎలాన్ మస్క్కు ఫేస్బుక్ చీఫ్ మార్క్ జుకర్బర్గ్కు మధ్య ప్రచండ యుద్ధం జరుగుతోంది. దీనికి కారణం మస్క్ ట్విట్టర్ను 44 బిలియన్ డాలర్లు పెట్టుబడులు పెట్టి కొనుగోలు చేశారు. అయితే ఇటీవల మార్క్ జుకర్బర్గ్ కొత్త సోషల్ మీడియా ప్లాట్ఫామ్ థ్రెడ్ను ప్రారంభించారు. ప్రారంభించిన 5 రోజుల్లోనే 100 మిలియన్ల యూజర్లు రిజిస్టర్ చేసుకున్నారు. జుకర్బర్గ్ సోషల్ మీడియాకు ఆదరణ పెరుగుతుండటంతో మస్క్కు మండింది. దీంతో ఆగ్రహం పట్టలేక జుకీజ్ కక్కంటూ శాపనార్థాలు పెట్టారు. కక్కంటే ఇంగ్లీష్లో బూతు మాటగా చెబుతారు.
అయితే మెటా సంస్థ వ్యవస్థాపకుడు మార్క్ జుకర్బర్గ్ విషయానికొస్తే ఈ ఏడాది మొదటి ప్రథమార్థంలో తన సంపదకు అదనంగా 58.9 బిలియన్ డాలర్లు చేర్చారు. ఇవన్నీ ఇలా ఉంటే మన దేశానికి చెందిన బిలియనీర్ గౌతమ్ అదానీ విషయానికొస్తే ప్రపంచంలోని అత్యంత సంపన్నుల్లో మూడవ స్థానంలో ఒకప్పుడు నిలిచారు. ప్రస్తుతం ఆయన ర్యాంకుల్లో కూడా వెనుకబడిపోయారు. ఈ ఏడాది ప్రారంభంలో హిండెన్బర్గ్ రీసెర్చ్ రిపోర్టు విడుదల చేసిన వెంటనే ఆయన సంపద మంచులా కరిగిపోయింది. ఈ ఏడాది ప్రథమార్థంలో అదానీ సంపద అక్షరాల 60.2 బిలియన్ డాలర్లు ఆవిరయ్యింది. కాగా హిండెన్బర్గ్ కేవలం అదానీనే కాకుండా మరో బిలియనీర్ కార్ల్ ఐకాన్ను లక్ష్యంగా చేసుకుంది. దీంతో ఆయన కూడా 13.4 బిలియన్ల డాలర్ల సంపద కోల్పోవలసి వచ్చింది. ప్రపంచంలోని టాప్ 10 సంపన్నులు ఈ ఏడాది జూన్ 30 నాటికి ఎంత సంపాదించారనే అంశంపై బ్లూంబర్గ్ ఇటీవలే ఓ నివేదికను విడుదల చేసింది. వాటి వివరాలు ఇలా ఉన్నాయి. ఎలాన్ మస్క్ విషయానికొస్తే ఆయన సంపద 247 బిలియన్ డాలర్లుగా తేలింది. ఈ ఏడాది ప్రథమార్థంలో ఆయన ఏకంగా 110 బిలియన్ డాలర్లు సంపాదించారు. రెండవ స్థానంలో బెర్నార్డ్ ఆర్నాల్డ్ నిలిచారు. ఆయన నికర సంపద 199 బిలియన్ డాలర్లుగా తేలింది. ఈ ఏడాది మొదటి 6 నెలల కాలంలో ఆయన 37.3 బిలియన్ డాలర్లు సంపాదించారు. మూడవ స్థానంలో అమెజాన్కు చెందిన జెఫ్ బెజోస్ నిలిచారు. ఆయన నికర సంపద 155 బిలియన్ డాలర్లుగా తేలింది. ఈ ఏడాది జూన్ 30 వరకు 47.68 బిలియన్ డాలర్లు సంపాదించారు బెజోస్. ఇక నాలుగవ స్థానంలో బిల్ గేట్స్ నిలిచారు. మైక్రోసాఫ్ట్ వ్యవస్థాపకుల్లో ఒకరైన గేట్స్ నికర సంపద 134 బిలియన్ డాలర్లుగా తేలింది. ఈ ఏడాది ఆయన సంపద 24.7 బిలియన్ డాలర్లు పెరిగింది. ఐదవ స్థానంలో లారీ ఎలిసన్ నిలిచారు. ఆయన నికర సంపద 132 బిలియన్ డాలర్లుగా తేలింది. ఈ ఏడాది ఈయన 40.3 బిలియన్ డాలర్లు సంపాదించారు. ఆరవ స్థానంలో స్టీవీ బల్మార్ నిలిచారు. ఆయన నికర సంపద 117 బిలియన్ డాలర్లు కాగా ఈ ఏడాది ప్రథమార్థంలో 31.5 బిలియన్ డాలర్లు మార్క్ జుకర్బర్గ్ నిలిచారు. ఆయన నికర సంపద 104 బిలియన్ డాలర్లు కాగా ఈ ఏడాది ఆయన 58.6 బిలియన్ డాలర్లు సంపాదించారు. 10వ స్థానంలో నిలిచిన సెర్గీ బ్రిన్ విషయానికొస్తే ఆయన నికర సంపద 104 బిలియన్ డాలర్లు కాగా ఈ ఏడాది జూన్ 30 వరకు 24.8 బిలియన్ డాలర్లు సంపాదించారు. కాగా ఈ బిలియనీర్ల సంపద స్టాక్ మార్కెట్లో ట్రేడవుతున్న వారి కంపెనీల షేర్ల ఆధారంగా లెక్కగట్టి సంపద లెక్కించింది బ్లూంబర్గ్.